ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా?
హ్మ్.
కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
అంటే ఫేస్ చేశానా అంటే డైరెక్ట్‌గా ఎప్పుడు ఫేస్ చేయలే.
హ్మ్.
ఫోను కాల్స్‌లో ఫస్ట్ నేనెళ్ళి నరేషన్ వినడం.
హ్మ్.
సో, డైరెక్టర్ ఎదురుగుండా ఉన్నప్పుడు, ప్రొడ్యూసర్ ఎదురుగుండా ఉన్నప్పుడు నరేషన్ వినేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట అగ్రీమెంట్‌కి ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్‌గా రేపు అగ్రీమెంట్ అన్నప్పుడు ఈరోజు నైట్ నాకు కాలొచ్చేది.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లా నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
I was like ఫస్ట్‌లో అయితే అహా!
ఫుల్లా?
ఫస్ట్‌లో అయితే డైరెక్ట్‌గా ఒకసారి అడిగా ఎవరో.
హ్మ్.
డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడిన. కమిట్మెంట్ అనగానే I was like నేను చాలా కమిట్మెంటల్ ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం. ఇట్లా చెప్పేసాను. నాకు తెలీదు కమిట్మెంట్ అంటే అది.
హ్మ్. సినిమా కోసం కమిట్మెంట్ అని
ఆ వర్డ్స్ అవి మనకు తెలియవు. మనమేంటి మనం కాలేజ్‌లో చదువుకొని వచ్చాం కదా!
ఆ! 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 ఆ!
కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్‌గా హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారేమో ఉంటాము అంటే ఇలా ఉంటది, అలా ఉంటది అని తర్వాత చెప్తే, ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను.
ఆ! హ్మ్. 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 హ్మ్.
లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే, అక్కడే ఒక డైరెక్టర్‌ని కొట్టి మరి నేను బయటకొచ్చాను.
హ్మ్.